ఫ్రెండ్స్, గోదావరిలో పడవ బోల్తా, చాలామంది జలసమాధి. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, గోదావరిలో పడవ బోల్తా పడి ఆరుగురు గల్లంతైన ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చోటు చేసుకుంది. అయితే వివరాలకు వెళ్తే గోదావరి అవతల ఒడ్డున ఉన్న ప్రజలకు పంచాయతీ సిబ్బంది పడవలో మంచినీళ్లు బాటిల్ను తీసుకువెళ్తున్నారు. ఈ క్రమంలోనే పడవ గంటి పెదపూడి నది పాయ వద్దకు రాగానే ఒక్కసారిగా బోల్తా పడింది. ఈ ప్రమాదంలో పడవలో ఉన్న ఆరుగురు వ్యక్తులు గోదావరిలో కొట్టుకుపోయారు. గమనించిన స్థానికులు వాళ్ళ ఆర్తనాదాలు విని మరో పడవలో 3 కిలోమీటర్ల మేర చేంజింగ్ చేసి ఐదుగురిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. అయితే అందులో గిడ్డి ఈశ్వర్ 27, నేలపూడి సత్యనారాయణ, గిడ్డి సత్యనారాయణ, నేలపూడి యెహో, ముద్దు మురళి ఉన్నారు. అయితే పడవలో ఉన్న మరో వ్యక్తి చలవాడ విజయ్ లైఫ్ జాకెట్ విరిగిపోవడం వల్ల అతడు గల్లంతైనట్లుగా స్థానికులు తెలిపారు. కాగా ప్రస్తుతం విజయ్ కోసం సహాయ సిబ్బంది, పోలీసులు, రెవెన్యూ అధికారులు తీవ్రంగా గాలిస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.